Hi friends, welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది కేంద్ర ప్రభుత్వం. రైతుల ఖాతాలో పీఎం కిసాన్ 16 విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవ్వాలంటే వెంటనే ప్రతి రైతు కూడా ఈ తేదీలోపు ఇలా చేయాలి. అలాగే కొత్త రూల్స్ అనేది కూడా విడుదల చేయడం జరిగింది. ప్రతి రైతు కూడా ఇలా చేస్తేనే వారి యొక్క ఖాతాలో పీఎం కిసాన్ 16 విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ 16 విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే వెంటనే కూడా ఈకేవైసీతో పాటు మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధార్ నెంబర్ అలాగే మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది చేయించుకోవాలి. ఎవరైతే రైతులు ఇలా చేయించుకుంటారో వారి యొక్క ఖాతాలో మాత్రమే పీఎం కిసాన్ 16 విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. చాలామంది రైతులు అయితే నిర్లక్ష్యం చేస్తున్నారు. అలాగే పీఎం కిసాన్ 15వ విడతకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా చాలామంది రైతులకైతే జమ అవ్వలేదు. మొత్తానికి ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది కూడా చాలామంది నిర్లక్ష్యం అయితే చేసి పెండింగ్ అనేది కూడా పెట్టుకుని ఉన్నారు. వెంటనే కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటేనే పీఎం కిసాన్ 15వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో అయితే జమ అవడం జరుగుతుంది. అలాగే పీఎం కిసాన్ 16వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే వెంటనే ప్రతి రైతు కూడా ఈకేవైసీతో పాటు మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధార్ నెంబర్ అలాగే మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది చేయించుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.